ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం కళ్యాణ వేదికలో ఉన్నాము. ఇక్కడే సామూహిక వివాహాలు జరుగుతాయి, అలానే ఇయర్ బోరింగ్ సెరమనీస్ కూడా జరుగుతాయి, చెవి కుట్టించే సెరమనీస్. ఇక్కడ మీరు చూస్తే ఇదే కౌంటర్. ఇక్కడ మీరు టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రైస్ లిస్ట్ ఉంది చూసారా. మ్యారేజ్ అనేది ఫ్రీ, కానీ ముందుగానే బుక్ చేసుకోవాలి ఆన్లైన్లో కళ్యాణ వేదిక పోర్టల్లో. ఉపనయనం మూడు వందల రూపాయలు, సత్యనారాయణ వ్రతం మూడు వందల రూపాయలు అండ్ మిగిలిన పూజలన్నీ రెండు వందల రూపాయలు. ఇయర్ బోరింగ్కి అంటే చెవి పోగు కుట్టించే సెరమనీకి యాభై రూపాయలు. కాటేజెస్ది వేరే చోట అండి, అక్కడికి దానికి సంబంధం లేదు దీనికి దానికి. సో ఇక్కడ ఈ కౌంటర్లో టికెట్ తీసుకొని మీరు అక్కడ కూర్చున్నారు చూసారా కంసాలలు, వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు చక్కగా చెవి పోగులు కొడతారు. ఇక్కడ సిస్టమ్ అంతా చాలా పర్ఫెక్ట్గా ఉందండి, మీరేం వరీ అవ్వక్కర్లేదు, అంత బాగా జరుగుతున్నది. ఓం నమో వెంకటేశాయ.